అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇదివరటి ఇదివరకు కాలంతో పోల్చుకుంటే ఈ రోజుల్లో వివాహం చాలా లేట్ అవుతుంది, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానివ్వండి. అంటే ప్రయత్నిస్తున్నా కూడా చివరిదాకా సంబంధాలు వస్తున్నాయి, పెళ్ళి అవ్వట్లేదు, వివాహం జరగట్లేదు అని తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే వివాహం తొందరగా మంచి వరుడు మంచి వధువుతో వివాహం కావాలంటే మంచి పరిహారం చెప్పండి.
దానికి ముందుగా ఒక మాట చెప్పి చివాటు తిని అందరి చేస్తాను.
అయ్యయ్యో.
ఒకడు గొడ్డళ్ళని మాలగా చేసుకుని వెడుతున్నట్ట చెట్ల మధ్య నుంచి. చెట్లని గతగతగత వణుకుతున్నాయట. ఒక్క గొడ్డలి ఉంటేనే ఇరవై చెట్లు నరికేస్తారు, ఇప్పుడు ఇంది పట్టి వెడుతున్నాడు ఓహో అని చెప్పి. అప్పుడు ఒక ముసలి చెట్టు నవ్వి అందిట, కంగారు పడకండి, మామకో నాస్తి కిం భయం అందిట. గొడ్డళ్ళు పట్టి కడుతున్నాడు తప్ప గొడ్డలికి హ్యాండిల్ లేదు కదా, ఆ హ్యాండిల్ ఎక్కడ ఉండాలి? మన దగ్గర మనవాడు దాంట్లో లేడు, కొంపలే అంటుకోలేదు అందుట పాపం. ఇది ఒక ప్రాచీన శ్లోకం ఇది. అంటే అర్థం, మన పతనానికి కారణం మనమే.
మనమే.
ఇది ఈ బాధ కేవలము ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి ఎక్కువయ్యింది.
నిజం నిజం.
అంతకుముందు వంద కుటుంబాలలో ఒకటో రెండో కుటుంబాలకు అలాంటిది ఉండేది.
అవును గురువుగారు,
ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దానికి ఏం చేయాలో ఆలోచించుకోండి.
తప్పకుండా తప్పకుండా.
సామాజికమైంది. ఇప్పుడు దైవ సంకల్పం అది చెప్పుకుందాం. ఆడపిల్లల పెళ్లి కోసమైతే రుక్మిణీ కళ్యాణం ఘట్టం లోపల మొత్తం అంతా చదవలేరు జనాలు. రుక్మిణీ సందేశం అని చెప్పి సంస్కృత భాగవతంలో ఏడు శ్లోకాలు ఉన్నాయి. ఆ ఏడు శ్లోకాలు పెళ్లి కావలసిన అమ్మాయి రోజుకి మూడు సార్లు చదవాలి. చదివి చక్కగా తేనెతో స్వామికి ఆ స్వామికి ప్రసాదం పెట్టి తేనె ఆ ప్రతిమ ఉంటుంది, రాధాకృష్ణులు కానీ వాళ్ళు మూడు ప్రదక్షిణలు చేసి అవాంతరం వచ్చిన రోజుల్లో వదిలిపెట్టాలి. అంతే తప్ప వేరే వేరే రకాల పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు దయచేసి, దానివల్ల కొంపలు అంటుకుంటాయి. లేదా ఈ రుక్మిణి కళ్యాణం పేరుతోటి అది ఇంట్లో పెద్దవాళ్ళు చదువుకోవచ్చు, అది మంచిది. ఏడు శ్లోకాలు, ఇదొకటి. రెండోది సీతారామ కళ్యాణ ఘట్టం ఉంది కదా బాలకాండలోను, అది పెద్దవాళ్ళు చదవడం, అది కూడా. ఇదంతా ఏం చేయాలి? కనీసం నలభై ఐదు రోజులు, మ్యాక్సిమం గరిష్టంగా తొంభై రోజులు చక్కటి సంబంధం వచ్చి తీరుతుంది. ఇంతకంటే కూడా తేలిక మార్గం ఇంకోటి చెప్తాను. జంట నాగ ప్రతిమ, అంటే జంట పడగల నాగ ప్రతిమ.
మరి పెద్దది కొనకండి, ఒక ఇంచి రెండు ఇంచుల కంటే పెద్దదొద్దు. అది వెండిది, బంగారంది కొనమని చెప్పను నేను. వెండిది కొని ఓ ప్లేట్లో పెట్టి మూడు సార్లు పాలతో, మూడు సార్లు తేనెతో, మూడు సార్లు నేతితో అభిషేకం చేసి తీసేసి కడిగి మళ్ళీ మూడు సార్లు నీళ్లు వేసి కడిగేసి పసుపు కుంకుమ గంధం పెట్టండి. మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ, మూడు సార్లు గంధం వేసి చక్కగాను రెండు పుష్పాలు పెట్టి ఓం నమో భగవతే శ్రీవల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. సమ్ ఇబ్బంది ఏముండదు దీని శ్లోకంలో, ఇబ్బందులు ఏం లేవు. ఓం నమో భగవతే శ్రీవల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. ఆ ప్రతిమకి చుట్టూ ప్రదక్షిణం చేసి పదకొండు పేషలు. ఈ ఒక్క మంత్రం టైం పెట్టుకుని నూట ఎనిమిది. మేము ఆఫీస్కి వెళ్ళిపోతామండి, బస్ స్టాండ్లో చదువుకోవచ్చా? నమస్కారం. అలాంటి పని మాత్రం చేయకండి. ఇంట్లోనే మొదటిసారి పదకొండు సార్లు చదవండి, నోటుకు వచ్చేస్తుంది. దాన్ని ఇరవై ఏడుకి పెంచండి. ఆటోమేటిక్గా నూట ఎనిమిది అంటే మీకు ఎంత టైం పడుతుంది? పది పదకొండు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఇది చెయ్యండి. రోజు కూడా చలిమిడి కానీ చిమ్మిలి కానీ లేదు చిన్న బెల్లం ముక్క. అయ్యా మాకు టైం లేదు, గ్లాసుల పాల్లో తేనె వేసి నివేదన చేయండి.
ప్రతిరోజు చేసుకోవచ్చు గురుగారు.
ప్రతిరోజు చేయండి. మీ జన్మ నక్షత్రం నాడు మాత్రం అమ్మగారు ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, పాయసం నివేదన చేయమనండి. సంబంధం కుదురుతుంది, వివాహం అవుతుంది. అయిన తరువాత ఈ ప్రతిమ, ఈ వెండి ప్లేట్ ఉంటుంది కదా, ఇది దగ్గరలో ఉన్న దేవాలయంలో హుండీలో వేసేయండి. ఎవరికైనా దానం ఇవ్వచ్చు, కానీ దానం ఇచ్చినప్పుడు ఏం జరుగుతుందో మేము వేరే చూస్తున్నాం. బజార్లోకి వెడితే మూడు వందలు ఖరీదు చేయాల్సింది యాభైకే ఇస్తాను అన్నాడు వాడు. అదేమిటన్నాను, దానాలు చేస్తున్నారండి వాళ్ళు ఇక్కడ అమ్మేస్తున్నారండి అన్నాడు వాడు. ఇది ప్రతి క్షమించాలి, ఏమనుకోద్దు. ఇది చెయ్యండి, ఇది మంచిది, అది ఇది చక్కటి సంబంధం వస్తుంది.
జరుగుతుంది కదా బయట.
మగపిల్లాడికైతే ఎక్కడ ప్రచారంలో లేనిది ఒకటి ఉంది. సీతాదేవి తన పెళ్ళి ఎలా అయ్యిందో అనసూయాదేవికి చెప్తుంది. బాలకాండలో, సారీ అయోధ్యాకాండలో చిట్ట చివరి మూడు సర్గలు. ఆ ఆ సర్గలు గనక మగపిల్లాడు కానీ తల్లి తండ్రి ఎవళ్ళైనా కానీ రోజుకొకసారి చదవాలి. చదివి రెండు అరటిపళ్ళు పాలు నివేదన చేస్తుంటే పిల్లవాడికి కూడా అద్భుతమైన అమ్మాయి వెతుక్కుంటూ వస్తుంది. ఇది అది చదవాలని చెప్పి చాలామందికి తెలియదు, పురాణాల్లో ఉంది ఆ ఘట్టం. ఎంచేత సీతాదేవిని నువ్వు పతివ్రతవమ్మ అందిట అనసూయాదేవి బేరమని ఏడ్చింది సీతాదేవి. అదేమిటండి పిన్ని గారు, అమ్మమ్మ గారు, ఇన్ని సంవత్సరాలు కాపురం చేస్తే పతివ్రత అనాలి? లేదమ్మా, పతి యొక్క వ్రతమే వ్రతముగా కలిగిన దానివి నువ్వు.
అందుకని ఆ పదం ప్రయోగించాడు ఆవిడ అనసూయాదేవి.
ఉమ్. ఉమ్.
అందుకని అనసూయాదేవి ఇంత చెప్పి ఆవిడికి కాస్మెటిక్స్, మేకప్ బాక్స్ ఇవన్నీ ఇచ్చింట సీతాదేవికి, దాంట్లో ఉంది అది సంగతి.
ఉమ్.
అలాగా ఆ ఘట్టం చదివితే మగపిల్లలు. లేదు ఇంకొక శ్లోకం చెప్తాను, ఇది మగపిల్లల కోసం. విశ్వావసో గంధర్వరాజ కన్యాం సాలంకృతాం మమ అభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ. ఎంత అందంగా చెప్పాడు చూడండి. కన్యాం సాలంకృతాం మమ అభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ విశ్వావసో గంధర్వరాజ.
కన్య. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది నూట ఎనిమిది సార్లు చదవడం క్షేమము.
ఉమ్. ఉమ్.
ఇది అబ్బాయిలకి అమ్మాయిలకి. అది అమ్మాయిలకి కావాలంటే పార్వతీదేవి కూడా స్తోత్రం ఉంది, అదైనా చదువుకోవచ్చు, తప్పేం లేదు.
ఉమ్.
ఇది విశేషం.
చక్కని పరిష్కారం చెప్పారు.